Lakshmi Srinivasa jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, khammam.
నమస్తే అండి.
చెప్పండి మేడం.
ఓకే, వినాయక చవితి వచ్చిందంటే నిజంగా మీకు చాలా హడావుడిగా ఉంటుంది, అది చెప్పక్కర్లేదు. సో మీరు అసలు ఎప్పటి నుంచి ఈ వర్క్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు?
మేడం మేమేందంటే ఇక్కడ khammam వచ్చి ఒక 30 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
30 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము అసలు దుర్గమ్మ కానీ khammamలో వినాయకుడి బొమ్మ కానీ చేసింది మేమే. రాజస్థాన్ వాళ్ళు మేము కలిసి చేస్తాం. అయితే ఏమైందంటే మేడం, మాకు చాలా ఇబ్బంది. అంటే ఒక 6 నెలలు చేయాలి. ఒక 6 నెలలు కష్టపడితేనే ఈ బొమ్మ అయింది.
ఓ ఓకే.
దీనికి చాలా ఖర్చు ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు కూడా వర్షం పడిద్ది రేపొద్దున. వర్షం పడితే కవర్లు గివర్లు ఇవన్నీ హైదరాబాదు, లేకుంటే హైదరాబాద్ దొరకకపోతే వేరే కాడ నుంచి తెప్పియాలి. చాలా కష్టపడుతున్నాం మేడం. ఇంకోటి ఏంటంటే మేము ఇంత కష్టపడుతున్నాం, మంచిగా చేస్తున్నాం. మొత్తం జనాలకు మొత్తం khammam జిల్లా మొత్తం వేరే ఇంకో జిల్లా నుంచి కూడా మా కాడికి వస్తారు. చర్ల వెంకటాపురం లేదంటే ఆంధ్ర నుంచి కూడా మా కాడికి వస్తారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే మేడం, ఇంత కష్టపడుతున్నాం, మీకు టెంట్లు మొత్తం చూశారు కదా, ఇంత కష్టపడుతున్నాం.
అవునవును అవునవును చూసాను.
రాజస్థాన్లో మొత్తం ఇప్పుడు బల్లేపల్లి, వెంకటగిరి, గోపాలపురం, ఇక్కడ ఉన్న 3 టెంట్లు సిసి సర్కిల్ మొత్తం మాయే. ఏంటంటే మేము ఏంటంటే ఓపెన్గా ఒక లీజుకు తీసుకొని దానికి రెంటు కట్టి తర్వాత వర్కర్లు తెప్పించి వాళ్ళకి డబ్బులు, వాళ్ళ ఫ్యామిలీలో డబ్బులు. ఇప్పుడు వాళ్ళు వస్తారు, వర్కర్లు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి డబ్బులు అంతా చేస్తున్నాం.
అవును.
మాకేందంటే ఇప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో ఒక 10 రోజుల్లో వచ్చి 15 రోజుల్లో వచ్చి మా టెంట్లు కొంచెం ముందు పెట్టి హోల్సేల్కి బొమ్మలు అమ్ముతున్నారు.
ఓకే. అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు, కాకపోతే ఎవరో కొత్తగా వచ్చేసి
అర్థమైందా? దానికి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మేము డిపార్ట్మెంట్ని అడిగినా మీకేం మీ బొమ్మలు మీరు అమ్ముకోండి, వాళ్ళ బొమ్మలు వాళ్ళు అమ్ముకుంటారు, అట్లా మాట్లాడుతున్నారు. మాకేందంటే కొంచెం ఇబ్బందిగా ఉంది మేడం, చాలా కష్టపడుతున్నాం, చాలా ఇబ్బంది ఉంది.
ఓకే.
మాకు ఎవరు సపోర్ట్ లేరు మేడం. వాస్తవానికి ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ మాకు సపోర్ట్ లేరు. ఏదైనా వచ్చినా అనుకో, డిపార్ట్మెంట్ తరపున నేను వచ్చినా నాకు బొమ్మి, లేకుంటే రాజకీయంగా నేను వచ్చినా నాకు బొమ్మి అని మాట్లాడుతున్నారు.
ఓకే. అంటే ఫ్రీగానా?
ఫ్రీగా అని కాదు కానీ కొంచెం తక్కువ రేటుకి.
తక్కువ రేట్. ఓకే.
సరే, నేను డిపార్ట్మెంట్కి గౌరవిస్తా, రాజకీయ నాయకులకు గౌరవిస్తా, కానీ నాకు సపోర్ట్ లేకపోతే ఎట్లా?
అదేలేండి. సో మీ దగ్గరకు వచ్చి కొంచెం తగ్గించండి అడగటంలో అడుగుతున్నారులే కానీ
మేము ఇంతమందికి ఇప్పుడు నేను ఒక్కనే నేను గినక మేము రాజస్థాన్ వాళ్ళు గినక చేయకపోతే khammam జిల్లాకి ఎట్లా బొమ్మలు వస్తాయి చెప్పండి?
అదే కదా.
ఇప్పుడు వాళ్ళు హోల్సేల్ తెచ్చేది ఒక 400-500 బొమ్మ తెస్తారు మేడం. తెచ్చి డౌన్ చేస్తున్నారు, మా రేటు మా పొట్ట కొడుతున్నారు. మరి నేను 2000 బొమ్మ చేసేది khammamలో, మేము చెయ్యం.
ఓకే.
అదేంటి వాళ్ళే మరి మీ దగ్గర కొనుక్కొని వెళ్ళొచ్చు కదా, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు మరి?
అట్లా చేయరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చేయటం తెలియదు, చేయటం తెలియదు, వర్క్ రాదు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే సార్ మేము ఏంటంటే 4 రూపాయలు 5 రూపాయలు వడ్డీకి తెచ్చుకుంటాం సార్ మేము, అర్థమైందా? వాళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు వాళ్ళ కాడ క్యాష్ ఉంటాయి, పోతారు. ఇప్పుడు కోదాడ పోతారు, సూర్యాపేట పోతారు, లేదంటే వరంగల్ పోతారు. వాళ్ళ కాడికి పోయి ఒక 50 బొమ్మలు కొనుక్కొని వస్తారు. 50 బొమ్మలు కొనుక్కొని వచ్చి అక్కడ పెడతారు రోడ్డు మీద. మా బేరం డౌన్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి యూజ్ అయ్యేది ఏం లేదు.
అదేలేండి. అంటే మీకు రెగ్యులర్ గా ఉండే కస్టమర్లు మీ వర్క్ ఎలా ఉంటుంది, మీ టాలెంట్ ఎలా ఉంటుంది అని వచ్చే కస్టమర్లు వస్తారు కదా.
వస్తారు మేడం. ఇప్పుడు నేను అనేది ఏంటంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు వస్తారు, కానీ దానివల్ల పోటీ వల్ల మాకు లాస్ కదా.
అదేలేండి.
ఇప్పుడు ఆడ రోడ్డు మీద దింపుతున్నారు మేడం. ఒక ట్రాఫిక్ వాళ్ళు కానీ ఏదన్నా కానీ ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నేను ఇక్కడ దింపినా, ఇక్కడ నాకు లీజ్ ఉంది, మొత్తం ఉంది, రెంట్ కడుతున్నా, అన్ని కడుతున్నా, ఏడకొచ్చి ఏంది బొమ్మలు అని అడుగుతారు.
ఓకే.
ఆ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద, హైవే రోడ్డు మీద దింపుతున్నారు. వాళ్ళు ఎందుకు అడగట్లేదు?
ఓకే. అంటే మీ దగ్గర ఇక్కడికి కూడా వచ్చి అడుగుతున్నారా మిమ్మల్ని? అంటే నార్మల్ గా అడుగుతున్నా, జస్ట్ నార్మల్ గా.
నేను అనేది ఏంటంటే వాళ్ళు అడగటం అంటే డిమాండ్ ఏం చేయరు, కాకపోతే నన్ను ఇట్లా చేసి నన్ను అడుగుతారు. నేను డిపార్ట్మెంట్ ఇస్తా, రాజకీయ నాయకులకు అందరికి ఇస్తాను మేడం. వాళ్ళు ఏమి చేయట్లే. వాళ్ళు ఇప్పుడు రోడ్డు మీద దింపుతున్నారు, దానివల్ల మాకు లాసే కదా. ఇప్పుడు మా టెంట్లు ఇక్కడ ఉన్నాయి మేడం, కొంచెం దూరంగా దింపుకోవాలా, అంటే ఒక 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు బిజినెస్ చేసుకుని కాదంటలా.
అవును. అదేలే. కొంచెం మీరు ఏమంటున్నారంటే మీరు చేసుకోండి, కానీ మరీ మేము ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉంటున్నారు, మేము కూడా అందరూ చూస్తూనే ఉన్నారు. అండ్ మీరు వర్క్ కూడా నాకు తెలిసి చెప్పినట్లు 6 నెలల ముందు నుంచే వర్క్ అనేది కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో మేము చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం ముందుకు పెట్టుకోండి అంటున్నారు.
కొంచెం ముందు పెట్టుకుంటే మాకు ఇబ్బంది ఉండదుగా. మాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు కదా మేడం. ఇప్పుడు వర్కర్లు ఉన్నారు, ఎంత ఖర్చు అవుద్ది అనుకున్నాం. ఈ బొమ్మ చేయాలంటే మినిమం 20,000 పడుద్ది మేడం.
ఓకే.
దీన్ని వచ్చి 18,000 అడుగుతారు, మేము బాధపడం.
అదే.
10,000 అడుగుతారు, బాధపడం. సరే మా కస్టమర్ ఎవరైనా కానీ, కొత్త వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కానీ మేము మా వినాయకుని మేము ఎట్లయినా పంపిస్తాం. కానీ ఒక సపోర్ట్ అనేది ఒకటి ఏం లేకుండా రాజకీయ నాయకులు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, అరే ఖమ్మం జిల్లాకి 30 సంవత్సరాల నుంచి అందించారు బొమ్మ, ఒక రాజస్థాన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి సపోర్ట్ వాళ్ళు ఉన్నారు, మరి ఏంది వాళ్ళు ఇట్లా ఆగమైపోతున్నారు, ఎవరికి లేదు మేడం. అర్థమైంది? ఒక దందా వ్యవహారం అయింది.
దగ్గర దగ్గర ఎన్ని విగ్రహాలు ఉంటాయి మీ దగ్గర?
2000 బొమ్మలు మేడం, 2000 బొమ్మలు.
ఓకే.
గోపాలపురం ఇక్కడ ఈ 3 టెంట్లు, కిన్నెర రెస్టారెంట్ పక్కన బల్లేపల్లి, వెంకటగిరి, 2000 బొమ్మలు.
మొత్తం 2000 విగ్రహాలు. ఎంతమంది వర్కర్స్ చేస్తారు ఇవి?
ఎంతమంది అంటే మినిమం 100 మంది కావాలండి.
ఓకే.
100 మంది కావాలి.
సో 100 మందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు అంతే కదా?
100 మంది కాదు మేడం, 100 మందికి ఉపాధి కాదు. మళ్ళీ ఈ లాస్ట్ 2-3 రోజుల్లో ఇక్కడ చూసారు ఎంతమంది వర్కర్లు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు కూడా ఉండాలి ఇక్కడ బొమ్మలు లేపడానికి.
అవును. ఓకే.
కానీ
సో ఈ ఎవరైతే రెడీ చేయడమే కాకుండా బొమ్మలు లేపడానికి వస్తూ ఉంటారు కాబట్టి దానికి కూడా మళ్ళీ మీరు ఎక్స్ట్రా దానికి కూడా పెట్టాల్సి వస్తుంది.
చేయాలి తప్పాల. ఇప్పుడు ఈ కవర్ ఎంత అనుకున్నాం మేడం, ఈ కవర్ వచ్చేసి ఇప్పుడు మేము బొమ్మ ఇప్పుడు మా టెంట్లో ఉంది, దీన్ని ఎందుకు బయట పెట్టినాం?
ఓకే. అవును.
ఇది హెవీ బొమ్మ, క్రేన్తో లేపాల, అప్పటికప్పుడు మేము చేయలేం.
అవును. అవును.
దీన్ని ఇక్కడ పెట్టినాం. ఈ కవరే 1200 మేడం, ఓన్లీ కవరే 1200
అదేలేండి, వర్షాలు కూడా వస్తున్నాయి కదా, మనం ఇంత కష్టపడి చేసిన ఈ విగ్రహం కూడా మనం అంత క్వాలిటీ మెటీరియల్ వేస్తేనే అది కూడా మీకు యూస్ఫుల్ గా ఉంటుంది. ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ విగ్రహాలన్నీ చేస్తున్నారు కదా, ఎన్ని సైజ్ నుంచి ఎంత సైజ్ వరకు ఉంటుంది?
మేడం. 12 ఫీట్ 13 ఫీట్ దాకా ఉంటుంది మేడం.
ఓకే.
4 ఫీట్స్ నుంచి 12-30 ఫీట్స్ దాకా ఉంటుంది.
2000 బొమ్మల్లో మినిమం 200 మోడల్ ఉంటుంది మేడం. అక్కడ 200 మోడల్ ఉంటుంది.
ఓకే.
అంటే సైజును బట్టి మోడల్ని బట్టి చేస్తుంటాం మేడం.
ఎలా ఉంది కస్టమర్స్ అంటే ఎలా వస్తున్నారు మీ దగ్గర?
అసలు ఈ సంవత్సరం
ముందుగా ఆర్డర్స్ ఇస్తున్నారా లేదంటే అప్పటికప్పుడు వచ్చి తీసుకుంటున్నారా?
అట్లా కాదు మేడం, అప్పుడు ఏ బొమ్మ అయినా కానీ ఎవరు వచ్చినా కానీ ఏ కస్టమర్ వచ్చినా ఫస్ట్ అడ్వాన్స్ తీసుకుంటారు మేడం.
ఓకే.
తర్వాత లాస్ట్ ఎండ్ రోజుల్లో మళ్ళీ లాస్ట్ ఎండ్ రోజుల్లో ఈ 3 టెంట్లలో ఒక 800 బొమ్మ ఉంది. ఇది ఒకటే రోడ్డు ఉంది, అర్థమైందా?
ఓకే.
ఈ రోడ్డుకు ఒక్కదానికే ఉంది. ఈ రోడ్లో ఆగుతారు, సరే వాళ్ళు తీసుకునే వాళ్ళు డ్రింక్ చేసుకుని వస్తారు, గల్లా పడతారు మమ్మల్ని, అర్థమైందా?
ఓకే. అబ్బా.
గల్లా పడతారు, నెడతారు, కొడతారు.
ఓకే.
అయినా కానీ మేము తగ్గకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా మేము పంపిస్తాం. ఈ చెయ్యి ఇరిగింది అంటాడు, ఈ కలర్ బాగాలేదంటాడు, ఆ బొట్టు బాగాలేదంటాడు.
ఓకే.
తీసుకునేటప్పుడు మంచిగానే తీసుకుంటాడు,
ఓకే. అంటే ఆర్డర్ ఇచ్చేటప్పుడేమో చూసి తీసుకుంటారా తీసుకున్న తర్వాత?
చూసి తీసుకుంటే ఉంటారు. తర్వాత 20 మంది వస్తారు. ఇప్పుడు నాలాంటి బ్యాచ్లు ఉంటాయి, 20 మంది వస్తారు, ఒక ఆ పిల్లగాళ్ళు వస్తారు, అది అది అంటారు, గొడవ పెడతారు. అయినా కానీ మేము తట్టుకుంటున్నాం మేడం. తట్టుకొని ఆ బిజినెస్ వాళ్ళకి ఇంటికి పోవాలని చేస్తున్నాం.
అదే కదా.
ఇంకా చాలా కష్టపడుతున్నాం మేడం, చాలా బిజినెస్ లాస్ అవుతుంది మేడం. ఇంతగానం బొమ్మలకు వస్తారు, నా లెక్కే బొట్టు పెట్టుకొని వస్తారు. అసలు నాకు తెలిసి అయితే హిందూ మతం అనేది బతకదు మేడం. నిజంగా ఇట్లా ఇట్లా తయారయ్యారు మేడం. ఒక హిందూ మతంలో ఉన్నోళ్ళు కూడా బరాబర్గా లేరు మేడం, అర్థమైందా? ఒక బొమ్మ కాడికి వచ్చి కొనటానికి ఒక రూపాయి పెట్టడానికి ఆలోచిస్తారు, జేబులో నుంచి తీయడానికి. అదే లాస్ట్ రోజు ఒక గణపతిని ఇట్లా మామూలుగా ఎంజాయ్ చేయడానికి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు. బొమ్మగా పెట్టడానికి ఇప్పుడు ఈ గణేష్కి పెట్టడానికి చేతులు రావు జేబులోంచి తీయటానికి.
కానీ మనకి కావాల్సింది విగ్రహమే మెయిన్ కదండి. ఏది ఉన్నా లేకపోయినా ఆ స్వామి విగ్రహం పెట్టి ఇంత నైవేద్యం పెట్టినా కూడా ఆ స్వామికి భక్తితో పూజ చేస్తే చాలు.
అట్లా కాదు మేడం. నేను
వాళ్ళు ప్రాపర్ వేలో చేయట్లేదు అంటున్నారు.
అనేది ఏంటంటే మేడం, ఇప్పుడు నేను కూడా ఇప్పుడు జనాలకు కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వస్తారు కస్టమర్ వస్తాడు, ఈ బొమ్మ కొనటానికి 15 మంది వస్తారు.
ఓకే.
15 మంది 50-50 రూపాయలు తీసినా కానీ ఒక 750 రూపాయలు 1000 రూపాయలు కలిపియచ్చు. ఒక మాట చెప్పేదండి, లాస్ట్ రోజు ఇదే గణపతిని ఊరేగించడానికి ఎంత డబ్బులు ఖర్చు పెడతారు? వేస్ట్ ఖర్చులు. ఆ దేవుడు చూస్తాడా? వేస్ట్ ఖర్చు చూస్తాడా? మాలాంటి సాయం చేసిందే చూస్తాడు దేవుడు.
అంతే కదా.
చేసేది ఏం లేదు మేడం, నడిపించడమే. నడిచినంత వరకు నడుస్తాం. మాకు ఎవరు సపోర్ట్ వద్దు, ఏమొద్దు, అర్థమైందా? మాకు ఏ సపోర్ట్ లేకపోయినా కానీ మేము కళాకారులు, అర్థమైందా?
అదే కదా.
మాకు గణేష్ ఉండు.
మీ కళ అనేది కనిపిస్తుందండి, మీకు ఎవరు సపోర్ట్ కూడా అవసరం లేదు. మీ కళ మీ చేతుల్లోనే ఉంది. ఆ కళ అనేది అందరూ నలుగురు చూస్తారు. నలుగురికి కొంచెం, కొంతమంది కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది, కొంతమందికి ఇంకొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. ఎవరు అడ్డొచ్చినా ఏం చేసినా కానీ ఆ కళాకారుల చేతిలో ఉన్నటువంటి కళనైతే ఎవరు కూడా ఆపలేరు కదా.
ఏముంది మేడం, ఇప్పుడు మాలాంటి వాళ్ళని ఒకవేళ ఏదన్నా దుమ్మి చేసినా దందా చేసినా వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు అమ్మవారి బొమ్మలు చేస్తున్నా, ఇప్పుడు ఈ బొమ్మలు ఇట్లా ఉంచుకొని ఇప్పుడు 300 బొమ్మలు అమ్మవారు చేస్తున్నా ఓన్లీ khammam జిల్లాకి.
ఓకే. అంటే నెక్స్ట్ మన నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
నిద్ర ఉండలేదు మేడం, 2 గంటలు పనుకుంటున్నాను రోజుకి 2 గంటలు మేడం నేను పనుకునేది, రోజుకి 2 గంటలు.
అదే కదండి.
నా మొహం చూడండి ఎట్లుందో.
ఇన్ని విగ్రహాలు మీరు చెయ్యాలి అంటే మీకు ఎంతో ఓపిక, దానికి సంబంధించి టైం షెడ్యూల్ కూడా మీరు వేసుకోవాలి కదా. ఇన్ని ఉండాలి, లాస్ట్ మినిట్ లో వస్తారు, హడావుడి పెట్టేస్తారు, అది కావాలంటారు, ఇది కావాలంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక కోరుతూ ఉంటారు కదా.
సరే మేడం, ఏదైనా కానీ పైన దేవుడు ఉంది, మేమైతే వర్క్ చేస్తాం, కష్టపడతాం.
మాకు మంచి జరిగితే దేవుడు చూసుకుంటాడు, మాకైతే లా చేయడు.
తప్పకుండా అండి. అంటే మీరు ఎంత పని చేస్తారు, మీరు ఎలా చేస్తున్నారు అనేది తెలుసు. ఆ వినాయకుడు ఎప్పుడు అంటే ఒక దేవుని పూజిస్తేనే మనకి వినాయకుడి విగ్రహం పెట్టేసి ఎంతో అదృష్టం అని చెప్పి భావిస్తాము. అలాంటిది ఇన్ని వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి, మీ చుట్టూ ఉన్నాయి, మీ చేతుల్లో నుంచి ఆ దేవుడు అనేది ఒక రూపాన్ని దాల్చుకున్నారు. సో ఆ దేవుడి సపోర్టు, ఆ వినాయకుడి సపోర్ట్ అనేది మీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
Okay madam, thank you.
Okay sir. చూసారు కదండి, ఇక్కడైతే విగ్రహాలు వీళ్ళైతే ఇలా గుడారాలు వేసుకుంటున్నారు. సో అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇవి చూడొచ్చు మనం ఇక్కడ ఈ గుడారాలు వేసుకొని వాళ్ళు ఇక్కడే కొన్ని వందల విగ్రహాలు ఉన్నాయి, మనం చూడొచ్చు. అంటే ఆ కళాకారుల యొక్క కళ ఇందాక చెప్పారు మనకి, వాళ్ళ ఆవేదన అయితే మనకి చెప్పారు. మేమైతే 6 నెలల ముందు నుంచే అండి వర్క్ స్టార్ట్ చేస్తామని. అంటే ప్రతి ఇంచు అంటే ఏది మిస్ అవ్వకుండా ఆ ప్రతి ఒక్క ఆభరణాలతో సహా ప్రతి ఒక్కటి కూడా. ఇంకొద్ది రోజుల్లో మనకి వినాయక చవితి రాబోతుంది. ఈ విగ్రహాలన్నీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఎంతో పూజలకైతే పూజలు నోచుకునేటటువంటి విగ్రహాలండి ఇవన్నీ. సో ఇక్కడ మనకేంటంటే విగ్రహాలు చూడడానికి కొంతమంది అయితే ఇక్కడ వచ్చారు. మనం ఒకసారి వాళ్ళని పలకరిద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు మధు అండి.
ఓకే, ఎక్కడి నుంచి మీరు?
శుక్రవారపేట అండి మాది.
ఓకే, సో వినాయక చవితి అనగానే ఆ విగ్రహాలు అసలు ఆ కళ అది వేరేగా ఉంటుంది. సో మినిమం ఎన్ని ఫీట్స్ విగ్రహం తీసుకోవడానికి వచ్చారు?
మేము ఖమ్మం శుక్రవారపేట గణేషోత్సవ కమిటీ అండి మాది. గత 46 సంవత్సరాలుగా గణేషోత్సవ కమిటీ నిర్వహిస్తున్నాం. మా దగ్గర మినిమం 5 to 8 feet కంటే ఎక్కువ మేము విగ్రహం పెట్టమండి. 5 అడుగుల నుంచి లేదా 6 అడుగుల వరకు పెడతాము. మేము విగ్రహానికి మాత్రం చాలా చాలా తక్కువ డబ్బులు ఖర్చు పెడతాం. మా దగ్గర మేము వసూలు చేసే డబ్బులన్నీ కూడా సర్వీస్ కార్యక్రమాలకి ఎక్కువ ఉపయోగిస్తాము.
ఓకే.
పేద పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి బుక్స్ కానివ్వండి, షోల్డర్ బ్యాగ్స్ కానివ్వండి అవి ఇస్తాము. కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు యాక్సిడెంట్లో కానివ్వండి, వేరే విధంగా కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు కానివ్వండి, జైపూర్ లెగ్స్ అని, లేదా నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ అని, ఇలాంటి కార్యక్రమాలకు దగ్గర దగ్గర మేము ఒక 5-6 లక్షల పైన ఖర్చు పెట్టి సర్వీస్ కార్యక్రమం చేస్తాం. ఆ స్వామివారి విగ్రహం మాత్రం మేము ఒక 5 అడుగుల వరకే తీసుకుంటాం.
ఓ
మేము ఎక్కువగా అయితే ఖర్చు పెట్టాం విగ్రహానికి.
ఓకే.
ఎందుకంటే ఎంత విగ్రహం పెట్టినా ఎవరిష్టం వాళ్ళది. మా దగ్గర మాత్రం మేము స్వామివారి రూపాన్ని చిన్నగా తీసుకెళ్ళి మంచి మంచి
సో స్వామివారి విగ్రహం ఏదైనా ఇప్పుడు చిన్న విగ్రహం పెట్టినా పెద్ద విగ్రహం పెట్టినా అది స్వామివారిని మనం పూజించినట్లే. సో ఆ స్వామివారి సమక్షంలో ఆ నవరాత్రులు అయితే మీరు ఆ డబ్బు వృధా చేసే బదులు సేవా కార్యక్రమాలకి వినియోగిస్తున్నారు.
మా దగ్గర పూజా కార్యక్రమాలు చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తారండి.
ఓకే.
ఖమ్మంలో మంచి పేరున్న అయ్యగారులతోని వాళ్ళతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాం. నవరాత్రి కార్యక్రమాలు కూడా చాలా ఉదయం పూట పూజలు, సాయంత్రం పూట భజన కార్యక్రమాలు అవే జరుగుతాయి. మా దగ్గర సినిమా పాటలు, డాన్సులు అలాంటివి ఏమి
ఓకే. సో మీకు పూజలు పూజలుగానే జరుగుతాయి. ఎలాంటి పూజలు అందుకోవాలో గణనాథుడు ఆ పూజలు అందుకుంటారు. అలాగే ఆ గణనాథుడి పూజలు అందిస్తూ సేవల్ని కూడా అందిస్తారు మీరు ఆయన సమక్షంలో.
100% స్వామివారికి 100% మాకు చేతనైనంత వరకు సాంప్రదాయబద్ధంగానే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. లాస్ట్ రోజు కూడా ఊరేగింపు, స్వామివారి నిమజ్జన కార్యక్రమం కూడా సాంప్రదాయబద్ధంగానే ఉంటుంది మా దగ్గర. మా దగ్గర అన్ని కూడా సేవా కార్యక్రమాలకే మేము ఎక్కువ అవకాశం ఇస్తాం. మాకు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అని మేము ఎదురు చూస్తుంటాం. దేనికంటే అందరేమో ఎంజాయ్ చేయడం కోసం వాటి కోసం చూస్తారు. మా దగ్గర మాత్రం మేము సర్వీస్ కార్యక్రమాలు చేయడం కోసం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం.
సర్వీస్ కార్యక్రమాలే చేస్తుంటాం. మా బాబాయ్ పిల్లలు వాళ్ళంతా కొద్దిగా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తుంటారు. హైదరాబాద్ నుంచి, ముంబై నుంచి, ఢిల్లీ అటు సైడ్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. అక్కడి నుంచి కూడా మాకు డబ్బులు వస్తుంటాయి.
ఓ గ్రేట్.
మాకు మా దగ్గర ఉన్న గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు ఢిల్లీలో ఉండి మాకు 500 పంపించినా, 5000 పంపించినా కూడా వాళ్ళకి మన కొరియర్ ద్వారా మేము ప్రసాదం పంపిస్తుంటాం.
అంటే ఇప్పుడు ఈ లడ్డు పాట ఇవి నార్మల్ గానే చేస్తూ ఉంటారు. ఈ లడ్డు పాట ఏదో వేలం పాట వేస్తారు కదా.
లడ్డు పాట కూడా మేము పెడతామండి. దానికి కూడా మేము ఒక 13,000 వరకు వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తామండి. దాన్ని పెంచం మేము, ఎందుకంటే పాడుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి. పాడుకున్న తక్కువ డబ్బులకైనా మనకి ఎమ్మడే ఇచ్చేటట్లు ఉండాలని చెప్పేసి దాన్ని కూడా ఒక టార్గెట్ అనేది పెట్టుకుంటాము. అంతకంటే మించి చెయ్యము. డబ్బులు మాత్రం మా దగ్గరికి 1,00,000 రూపాయలు చందాలు వసూలు చేస్తే ఆ లక్షకి 1,10,000 ఖర్చు పెడతాం తప్ప ఆ 1,10,000 ఖర్చు పెట్టే డబ్బులు కూడా స్వామివారి సేవకి, స్వామివారి సర్వీస్ కార్యక్రమాలకే చేస్తూ ఉంటామండి.
సూపర్ అండి, సూపర్. నిజంగా నిజంగా
5 అడుగులు పెట్టేది దేనికోసం అంటే మేము చేతులతోనే తీసుకెళ్తాం. ఇన్ని సంవత్సరాల నుంచి క్రెయిన్తో నిమజ్జనం జరిగింది లేదు.
ఓ great,
ఎప్పుడు వాళ్ళని అడిగైనా సరే బతికిలాడైనా పోనీకపోయినా చెప్పి సాంప్రదాయం చేస్తామని చెప్పేసి కంపల్సరీగా మేము వేసే వెయిట్ మేము మోయగల వెయిట్తోనే తీసుకుంటాం విగ్రహం.
super super super.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కూడా చేతులతోనే నిమజ్జనం చేస్తున్నాం. ఎప్పుడు
గత
Wow, great great great.
crane ద్వారా
46 సంవత్సరాలు కూడా మా స్వేచ్ఛ చేతులతోనే మేము స్వామివారిని నిమజ్జనం
చేతులతోనే నిమజ్జనం చేసాం.
46 years నుంచి చూశారు
చేస్తూ ఉంటాం.
అందుకోసం మేము వెయిట్ గల్లయి తీసుకోవట్లే విగ్రహాలు, దానికోసమని.
కదండి. సో చూశారు కదండి, స్వామివారికి అంటే ఆయనకి అందించాల్సింది మనం పూజలు భక్తితో శ్రద్ధతో మనం పూజలు అందుకుంటే స్వామివారి విగ్రహం చిన్నగున్నా పెద్దగున్నా మనం భక్తితో చేస్తే మాత్రం ఆ స్వామివారు ఎప్పుడు కరుణిస్తారని సేవలు కూడా చేస్తూ భక్తి తనకి ఏవైతే మన భక్తులు ఉన్నాయో ఆ భక్తి పరంగా ఆ పూజలు చేస్తూ అలాగే ఆ వినాయక చవితి సందర్భంగా సేవలు కూడా చేస్తున్నారు. నిజంగా అండి చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. సో మన ఏంటంటే మనం కూడా కొంచెం ఈ ఆడంబరాలు ఆర్భాటాలు కాకుండా సో కొద్దో గొప్ప మనకి చేతనంతగా ఆ దేవుణ్ణి నిలబెట్టినప్పుడు ఆ దేవుడికి తగ్గట్లే పూజలు చేస్తూ అలాగే చిన్న చిన్న సేవలు మనకి చేతనైనంత సేవలు చేస్తూ ఆ దేవుడు కూడా మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. అండ్ ఆ సేవల ద్వారా ఆయన కూడా సంతోషిస్తారు అని చెప్పేసి చెప్తున్నారు.